Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ ఉద్యమంరాష్ట్ర ఆవిర్భావం అనే సబ్జెక్ట్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న ఇక్కడ జతపరచండి అన్నాడు. మొదటి ప్రశ్న చూడండి, జతపరచండి. ఈ వైపు సంస్థలు, ఈ వైపు స్థాపించిన వారిని ఇచ్చాడు చూడండి. Humanitarian League, Jagan Mitra Mandali, Adi Hindu Mahasabha, Hyderabad Social Service League. సంస్థలు స్థాపించిన వారిని అడిగాడు ఇక్కడ. సంస్థలు స్థాపించిన వారితో మనందరికీ తెలుసు, జగన్ మిత్రమండలి స్థాపించింది భాగ్యారెడ్డి వర్మ. జగన్ మిత్రమండలి స్థాపించింది భాగ్యారెడ్డి వర్మ. టూ అనేది సికి జతపరచబడి ఉండాలి. టూ అనేది సికి జతపరచబడి ఉండాలి. ఇవ్వబడిన దాంట్లో బి అనే ఆప్షన్లో మాత్రమే టూ అనేది సికి జతపరచబడింది. ఇక్కడ ఆన్సర్ బి అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్, హైదరాబాద్ను భారతదేశంలో విలీనం చేయాలని చూడండి, హైదరాబాద్ను భారతదేశంలో విలీనం చేయాలని జాయిన్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించిన హెచ్ఎస్సి అధ్యక్షుడు ఎవరు? హెచ్ఎస్సి అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ స్వామి రామానంద తీర్థ. నెక్స్ట్, ఇక్కడ జతపరచండి అన్నాడు చూడండి ఫ్రెండ్స్, జతపరచండి. రోజులు తేదీలనిచ్చి తేదీలనిచ్చి ఏ రోజుగా సెలబ్రేట్ చేశారు? తెలంగాణ ఉద్యమంలో రోజులకు ప్రత్యేకత ఉంది. ఆ రోజులను ఏమని సెలబ్రేట్ చేశారు? తెలంగాణ మహిళల రోజు ఎప్పుడు, కోరికల రోజు ఎప్పుడు, తెలంగాణ విమోచన రోజు ఎప్పుడు, జెండా దినోత్సవం ఎప్పుడు సెలబ్రేట్ చేశారు? ఇలా చూద్దాం చూడండి. ఆన్సర్ చూస్తే ఆప్షన్ డి అనేది సరైన జత. ఆప్షన్ డి అనేది సరైన జత. నెక్స్ట్, ఇక్కడ మరలా జతపరచండి అని ఇచ్చి రచయితలు రచనలు ఇచ్చాడు చూడండి. ఈ వైపు రచయితలను ఇచ్చాడు, ఈ వైపు రచనలను ఇచ్చాడు చూడండి. అల్లం నారాయణ రచయిత ఏది, పసునూరి రవీందర్ రచయిత, కె శ్రీనివాస్ రచయిత, పొన్నాల బాలయ్య రచయిత. ఇక్కడ మనందరికీ తెలుసు అల్లం నారాయణ రచయిత ప్రాణహిత. వన్ అనేది డికి జతపరచబడి ఉండాలి. వన్ అనేది డికి జతపరచబడి ఉండాలి. చూద్దాం ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ సి అనేది సరైన జత. నెక్స్ట్, హైదరాబాద్ రాష్ట్రంలో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, హైదరాబాద్ రాష్ట్రంలో పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఎన్నికల్లో కమ్యూనిస్టులు ఏ పేరు ఏ పార్టీ పేరుతో ఎన్నికల బరిలో నిలిచారు? పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఎన్నికల్లో కమ్యూనిస్టులు ఏ పార్టీ పేరుతో ఎన్నికల్లో నిలిచారు? Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. ఈ విధంగా ఆన్సర్ చూద్దాం చూడండి. ఆన్సర్ చూస్తే ఇక్కడ ఆన్సర్ చూస్తే పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ పేరుతో ఎన్నికల బరిలో నిలిచారు.
Pls friend's, మీకు లైక్ చేయగానే హైప్ అనేది కూడా కనపడుతుంది. Pls friend's, లైక్ చేసిన వాళ్ళు హైప్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. నెక్స్ట్ ఇక్కడ మరొక ప్రశ్నను చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మరొక ప్రశ్నను చూస్తే అమరవీరులు తేదీలు చూడండి. తెలంగాణ అమరవీరులు ఏ తేదీన వారు అమరవీరులు అయ్యారో, చనిపోయారో గుర్తించమని అడిగాడు చూడండి. గూడ రాజిరెడ్డి, తర్వాత శ్రీకాంత్ చారి, భోజ్యా నాయక్, కృష్ణయ్య. తెలంగాణ అమరవీరులు ఏ ఏ రోజున వారు ప్రాణాలు వదిలాలో వారి తేదీలతో జతపరచమని అన్నాడు. ఇక్కడ సరైన జత చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ డి అనేది సరైన జత. నెక్స్ట్ జతపరచండి. చూడండి, ఇక్కడ గ్రంథాలయాలు శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం, రాజరాజ నరేంద్ర ఆంధ్ర భాషా నిలయం, ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయం, విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలి. వాటిని స్థాపించిన సంవత్సరాలతో చూడండి, స్థాపించిన సంవత్సరాలతో జతపరచమని. శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాష నిలయం ఎప్పుడు, ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయం ఎప్పుడు, విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలిని ఎప్పుడు స్థాపించారు, సంవత్సరాలతో జతపరచమన్నాడు. ఒకసారి చూస్తే ఆప్షన్ డి అనేది సరైన జత. నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై రెండులో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పంతొమ్మిది వందల యాభై రెండులో హైదరాబాద్ హితరక్షణ సమితిని ఏర్పాటు చేసింది ఎవరు? చూడండి, హైదరాబాద్ హితరక్షణ సమితిని ఏర్పాటు చేసింది ఆన్సర్ జి రామాచారి. నెక్స్ట్ మరలా జతపరచండి అని ఇచ్చి పత్రికలు సంపాదకులను అన్నాడు. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ పత్రికలు ఇక్కడ పత్రికలను వాటి సంపాదకులతో జతపరచమన్నాడు. ఈ వైపేమో పత్రికలను, ఈ వైపేమో సంపాదకులను ఇచ్చాడు. చూడండి, స్వామి వెంకట్రావు, రాజ్ గోపాల్ మొదలియార్, పాములపర్తి సదాశివరావు, బండారు శ్రీనివాసరావు. ఈ వైపు చూడండి సంప పత్రికలు ఇచ్చాడు. హితబోధిని, తెలంగాణ, కాకతీ, ఆంధ్రమాత. పత్రికలు సంపాదకులతో జతపరచమన్నాడు. ఇక్కడ చూద్దాం ఆన్సర్ చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్ ఇక్కడ జతపరచండి, కుల సంఘాలు నాయకులతో జతపరచమన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఈ వైపు కుల సంఘాలు, ఈ వైపు నాయకులను ఇచ్చాడు. కుల సంఘాలు నాయకులు, ముదిరాజ్, మున్నూరు కాపు, గౌడ సంఘం, పద్మశాలి సంఘం, వైశ్య సంఘం. జతపరచమన్నాడు, నాయకులతో జతపరచండి, కుల సంఘాలు నాయకులు. ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమ కాలంలో చూడండి ఇక్కడ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమ కాలంలో ఓయూ ప్రొఫెసర్ల సదస్సులో డాక్టర్ కేఎల్ రావు నాగార్జున సాగర్ అనే ఆర్టికల్ ప్రచురించి ప్రసంగించిన వారిని తెలపండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమ కాలంలో ఓయూ ప్రొఫెసర్ల సదస్సులో డాక్టర్ కేఎల్ రావు నాగార్జున సాగర్ అనే ఆర్టికల్ ప్రచురించి ప్రసంగించిన వారు ఎవరు? Answer professor Jayashankar. Next ఇక్కడ మరలా చూడండి, సంఘటనలు ఇచ్చాడు, తేదీలను ఇచ్చాడు. చూడండి ఈ వైపు సంఘటనలను, ఈ వైపు తేదీలను ఇచ్చాడు. చూడండి సంఘటనలు ఒకసారి చూస్తే వైఎస్ఆర్ మృతి, హైదరాబాద్ ఫ్రీ జోన్ అని సుప్రీంకోర్టు తీర్పు, కేసీఆర్ దీక్ష, రోశయ్య ముఖ్యమంత్రి రోశయ్య ముఖ్యమంత్రి. ఇక్కడ మనందరికీ తెలుసు కేసీఆర్ దీక్ష ఏ రోజు ప్రారంభించాడు, త్రీ అనేది. చూడండి ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఆప్షన్ సి అనేది ఆప్షన్ సి అనేది సరైన జత.
నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ జతపరచండి. చూడండి, ఈ మధ్యకాలంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా అటు ఏపీపీఎస్సి కానీ ఇటు tgpsc కానీ కండక్ట్ చేసే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో మ్యాచ్ the following లేదా కరెక్ట్ స్టేట్మెంట్ ఏది లేదా not correct ఏవి అని అడుగుతున్నాడు. చూడండి, సరైనవేవి సరికావేవి జతపరచండి లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నాడు. అభ్యర్థులు గమనించండి Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, సబ్జెక్ట్ను తరవు చదవండి. తరువుగా చదివిన తర్వాతనే ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ జతపరచమని అడిగిండు. చూడండి, జతపరచమని అడిగిండు. ఇక్కడ చూస్తే గొల్లపల్లి సభ ఏ సంవత్సరం, జగిత్యాల జైత్రయాత్ర ఏ సంవత్సరం, ఇంద్రవెల్లి సంఘటన ఏ సంవత్సరం, నక్సల్ బరీ ఉద్యమం ఏ సంఘటన ఏ సంవత్సరంలో జరిగింది, వీటిని జతపరచమని అడిగాడు. చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ ఇక్కడ పత్రికలను సంపాదకులతో జతపరచమన్నాడు. ఇది ఈజీ ప్రశ్న. ఈ ప్రశ్నకు ఆన్సర్ తెలియకపోతే ఇక కష్టమండి. చూడండి, ఇక్కడ మీజాన్ పత్రికలను ఇచ్చాడు, ఈ వైపు ఈ వైపు సంపాదకులను ఇచ్చాడు. మీజాన్, ఇమ్రోజ్, రయ్యత్, గోల్కొండ పత్రిక. చూడండి, మీజాన్, ఇమ్రోజ్, రయ్యత్ వీటిని జతపరచమన్నాడు. చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ చూడండి, ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్ ఇక్కడ నిర్మాతలను సినిమాలను జతపరచమన్నాడు. చూడండి, తెలంగాణ నేపథ్యంలో వచ్చిన సినిమాల మీద కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. మనం చూస్తున్నాం గత కాంపిటేటివ్ ఎగ్జామ్లో. ఇక్కడ చూద్దాం చూడండి, సినిమా నిర్మాతలు ఈ వైపు అంకుర్, మా భూమి, యువతరం కదిలింది, స్వాతి చినుకులు. అంకుర్ సినిమా నిర్మాత ఎవరు, మా భూమి సినిమా నిర్మాత ఎవరు, యువతరం కలిగి కదిలింది సినిమా నిర్మాతలను జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ సరైన జత చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ సి అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next కింది వాక్యాలను పరిశీలించి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పరిశీలించి సరైనవి ఏబి స్టేట్మెంట్లు ఇచ్చాడు, సరైనవి గుర్తించమన్నాడు. సరైనవి సాలార్జంగ్ టూ సంస్కరణలో భాగంగా రాజ్యాన్ని ఐదు సుబాలుగా పదిహేడు జిల్లాలుగా విభజించారు. సిర్పూర్ తాండూరికి పద్దెనిమిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది వరకు ఉపజిల్లాగా ఉంది. చూడండి, ఇక్కడ సరైనవి ఏవి అన్నాడు. సరైనవి చూస్తే ఏ స్టేట్మెంట్ అనేది తప్పుగా ఇవ్వబడింది, ఓన్లీ బి మాత్రమే ఇక్కడ సరైంది. నెక్స్ట్ జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, మరలా జతపరచండి. Telangana information trust, Telangana student liberation, central organisation for Dalit studies, Telangana Pragathi Vedika. ఈ వైపు వాటిని స్థాపించే వారిని ఇచ్చాడు. చూడండి, రాపోలు ఆనంద భాస్కర్, తెలంగాణ ప్రభాకర్, కె మనోహర్ రెడ్డి, మల్లేపల్ల మల్లేపల్లి లక్ష్మయ్య. స్థాపించిన వారిని జతపరచమన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్ ఇక్కడ సరైనది ఏదో అడిగాడు చూడండి. మరలా చూడండి, ఇక్కడ కింది వాక్యాలను పరిశీలించండి. ఏబీసీ స్టేట్మెంట్లు ఇచ్చాడు, సరైన వాటిని గుర్తించమన్నాడు. పద్దెనిమిది వందల యాభై ఐదులో పద్దెనిమిది వందల యాభై ఐదులో దారు దారుల్ ఉలూమ్ అనే విద్యాసంస్థను ఏర్పాటు చేశారు. ఇది హైదరాబాద్లో తొలి పాఠశాల. ఇందులో ఉర్దూలో బోధన ఉండేది. వీటిలో సరైంది ఏది అన్నాడు. సరైంది చూస్తే ఏ సరైంది, బి మరియు సి అనేది సరైంది కావు. నెక్స్ట్ ఇక్కడ మరలా జతపరచమన్నాడు చూడండి. ఇక్కడ జతపరచమన్నాడు. స్థాపించిన వారు Hindu social club, humanitarian league, Hindu Adi Hindu library, రైతు గ్రంథాలయం. ఈ వైపు స్థాపకులను ఇచ్చాడు. సరైన జత చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్ ఇక్కడ మరలా చూడండి, ఇక్కడ చూద్దాం, జ జతపరచండి అన్నాడు చూడండి. Raghunatharao, Bhargav commission, Aravamudi Ayyangar committee, Keshava Iyengar committee. చూడండి ఇక్కడ ఎందుకోసం వేశారు కమిటీలను, కమిటీ కమిటీ వ్యక్తులు, కమిటీ అధ్యక్షులు, ఆ కమిటీ దేనికోసం వేసిన కమిటీ అనేది జతపరచమన్నాడు. ఎదురు కాల్పుల మరణాలు, జోగిని సమస్యలు, ఆర్థిక వ్యవహారాలపై రాజకీయ సంస్కరణల కోసం కమిటీ అధ్యక్షులను జతపరచమన్నాడు. చూద్దాం ఆప్షన్ చూస్తే ఆప్షన్ డి అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ డి అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ జతపరచండి. చూడండి ఇక్కడ జతపరచమని అడిగాడు. ఇది చాలా ఈజీ ప్రశ్న. తెలంగాణ ఉద్యమం చదువుతున్న సబ్ చదువుతున్న టాపిక్లో ఈ ప్రశ్నలకు ఆన్సర్ తెలియకపోతే కష్టమండి. ఇక్కడ చూడండి, పెద్ద మనుషుల ఒప్పందం, ఆరు సూత్రాల పథకం, పంచసూత్రాల పథకం, అష్టసూత్రాల పథకం. చూడండి వీటికి ఆన్సర్ తెలియకపోతే పెద్ద మనుషుల ఒప్పందం మనకు తెలుసు ఎఫ్ ట్వంటీ, ఎఫ్ ట్వంటీ అనేది మనకు తెలుసు. ఏ వన్ అనేది ఏకి జతపరచబడి ఉండాలి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం చూడండి. ఆన్సర్ చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్ కింది వాటిలో సరికానిది తెలపండి. చూడండి ఇక్కడ సరికానిది నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు చూడండి. ఇక్కడ సరికానిది జై తెలంగాణ పార్టీని స్థాపించింది పటోళ్ళ ఇంద్రారెడ్డి, తెలంగాణ రాష్ట్ర పార్టీని స్థాపించింది గాదె ఇన్నయ్య, తెలంగాణ సాధన సమితిని పా స్థాపించింది ఆలె నరేంద్ర, తెలంగాణ ఇంటి పార్టీని స్థాపించింది దేవేందర్ గౌడ్. వీటిలో సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే తెలంగాణ ఇంటి పార్టీని స్థాపించింది దేవేందర్ గౌడ్ అనేది సరికాంది ఇక్కడ. నెక్స్ట్ జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, జాగ్రత్తగా జ చదవండి. ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి, తెలంగాణ యూనివర్సిటీని ఎప్పుడు స్థాపించారు? ఆరు సూత్రాల పథకం, జీవో నెంబర్ సిక్స్ టెన్ ఎప్పుడు వచ్చింది? గిర్గాని కమిటీ ఎప్పుడు వేశారు? ఈ వైపు సంవత్సరాలను ఇచ్చాడు చూడండి. జతపరుద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఆవిర్భావం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Pls friend's Like చేయండి. మీకు లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కూడా ఈ మధ్య కనబడుతుంది. Pls friend's hype కూడా చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.